వైట్ పెట్టు, పెట్టు.
Good morning. ఆంధ్రప్రదేశ్లో ఒక మాజీ ఎమ్మెల్యేను మంత్రి గారిని అరెస్ట్ చేశారు. ఏ ఏంటంటే కారణం తిట్టినందుకు, సిబిఎన్ గారిని తిట్టినందుకు. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఆయనకు పద్నాలుగు రోజులు రిమాండ్ చేశారు. అంబటి రాంబాబు నోరు దుల ఉండక ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా
హలో, ఇప్పుడు ఆ ఆ వైట్ అంటే ఇప్పుడు కలర్స్ కలర్ ఉంది చూడు, దాని పక్కన ఉన్న క్రీమ్ పెట్టు బాగుంటుందా?
ఇక మనం గమనిస్తే ఆంధ్ర తెలంగాణలో గతంలో పరిపాలన చేసినటువంటి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి కమ్ డౌన్ స్టార్ట్ అయింది.
ఆ, ఇప్పుడు ఈ వైట్ ఉంది కదా, పైన పెట్టింది వైట్ కలర్ ఉంది కదా.
పది సంవత్సరాలు దాదాపుగా పరిపాలించిన కేసీఆర్ కూడా డౌన్ కావడం. నిన్న దాదాపుగా విచారించడం జరిగింది ఫోన్ ట్యాపింగ్లో.
ఆ,
ఫోన్ ట్యాపింగే కాకుండా రకరకాలైనటువంటి అన్నీ కూడా ఒక్కొక్కటే విచారించాలని చెప్పి కూడా డిమాండ్ ఉంది. నిన్న ఆయన యొక్క హంగు ఆర్భాటము చూపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కోర్టుకు రావాలంటే ఆయన బేగంపేట నుంచి ఏ విధంగా రప్ప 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 అన్నట్టు, ఈయన రప్ప రప్ప అనలేదు, ఒకరు చెప్పినది ఒకరు చెప్పరు కాబట్టి ఈయన రప్ప రప్ప జాతిపిత అని చెప్పడం జరిగింది.
కొంచెం ఎల్లో షేడ్ ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఫస్ట్ పెట్టిన బ్రౌన్ ప్లస్ ఈ ఎల్లో బ్లాక్ ఉన్న క్రీమ్ మ్యాచ్ కావా అంటున్నా.
ఈ జాతిపితకు విచారణ ఏంటి? రూల్ ఆఫ్ లా అనేది అందరికీ ఒకటని మనం గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం.
ఆ, ఇది ఎల్లో షేడ్ మ్యాచ్ అవుతుందా?
అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే టీఆర్ఎస్ పై బీఆర్ఎస్ అయిందో అప్పుడే నూకలు చెల్లాయని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది.
మరి ఎల్లో షేడ్ పెట్టు, మరి వైట్ కంటే కూడా వైట్ బాగుండదు కదా. ఆ, అదే ఎల్లో షేడ్ పెట్టు. అదే.
ఆయన యొక్క ఆశలు ముఖ్యమంత్రి నుంచి డైరెక్ట్గా ప్రధానమంత్రి కావాలని తెలంగాణ డబ్బులన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు అడ్వర్టైజ్మెంట్లకు, అదేవిధంగా రైతులకు కూడా పంచడం జరిగింది.
అవునవును. ఏవి ఇప్పుడు ఆ ఆ డార్క్ బ్రౌన్ ఆ క్రీమా? ఆ, ఆ, ఆ.
ఇక ఆయన పానక పందేరంలాగా డబ్బులను పంచడం, అదేవిధంగా రైతు బంద్ అని, దళిత బంద్ అని, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ అని చేస్తూ ఈ యొక్క తెలుగు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసింది వాస్తవం కాదా అని చాలామంది సూటిగా అడుగుతున్నారు.
ఆ, అదే మార్బుల్ టైప్ మరీ డార్క్ లేదా బ్లాక్? ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో అంత కలర్స్ అన్నీ అవే ఉంది కదా, ఎప్పుడైనా అవే తీసుకుంటారా వాళ్ళు గోడ కింద అదే అదే పెట్టు. ఆ బ్రౌన్ పెట్టి ఎల్లో
మేధావులు కూడా చెప్తున్నారు. ఆయన్ను అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేయకపోయినా కోర్టుకైతే తిప్పే అవకాశం ఉంది, ఛార్జ్షీట్ అయితే వేస్తారు.
సరే. సరే, అసలు అమౌంట్ ఏం కాలేదు. సరే.
ఇక అందరూ కూడా ఊహించినట్లు కేసీఆర్ను విచారణకు పిలిచే ధైర్యం ఉందా ఈ ప్రభుత్వాన్ని కూడా అన్నారు. బీజేపీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక ఈ ప్రభుత్వం ఎన్ని రోజులైంది రఘునందన్ రావు గారు అంటారు, బండి సంజయ్ గారు అడుగుతారు. ఇప్పుడు కాళేశ్వరంది సిబిఐ దర్యాప్తు చేయమన్నారు, ఎంతవరకు వచ్చిందో బీజేపీ వాళ్ళు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. ద దమ్ము ధైర్యము ప్రజాస్వామ్యబద్ధంగా నడిచేటువంటి ఈ ప్రభుత్వము ఖచ్చితంగా ఇష్టం వచ్చినట్లు ఎవరిని కూడా అన్యాయంగా అక్రమంగా రిమాండ్లో ఉంచరు. అదేవిధంగా ఇది సింపుల్ నిన్న అరెస్ట్ చేసి జైలు పంపాలంటే చాలా సింపుల్గా నిన్న చేసి ఉండొచ్చు. మాకు అనుకూలంగా మాట్లాడలేదని వాళ్ళు పోలీసు వాళ్ళు ఏముంది సింపుల్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసేసి జడ్జి గారి దగ్గరికి పోతే రిమాండ్ విధిస్తాడా విధించడా అనేది మనం గమనిస్తే వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద మూటలు, పెద్ద పెద్ద అడ్వకేట్లు ఉన్నారు కాబట్టి చట్టం తన పరిధిలో జడ్జిలు కూడా భయపడి చేయకపోవచ్చు. ఎందుకంటే జడ్జీలను ఫోన్లే టాప్ చేసినటువంటి విషయం కాబట్టి ధైర్యంగా జడ్జీలు రిమాండ్ పద్నాలుగు రోజులు రాస్తారా రాయరా అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పటి ఉన్నటువంటి ప్రభుత్వము మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, పదకొండుకు పదకొండుకంతా కూడా పూర్తవుతాయి. రిజల్ట్ కూడా పదమూడో తారీఖు వస్తాయి. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్కు ప్రజా మద్దతు ఉందా లేక కాంగ్రెస్కు ఉందా అనేది రెఫరెండంగా భావిస్తూ మున్సిపాలిటీలో ఎలక్షన్ జరగబోతున్నాయి. కాబట్టి దీన్ని బీఆర్ఎస్ క్యాచ్ చేసుకుంటుందా, కాంగ్రెస్ చేసుకుంటుందా? రాజకీయ రాజకీయంలో ప్రజల మన్ననలు ఎవరు పొందుతారో మనం గమనించాలి. లేదు ఈ ఇద్దరి మధ్యన బీజేపీ వాళ్ళు కొట్టుకుపోతారా? ముఖ్యంగా చూస్తే బీజేపీ గ్రాఫ్ కూడా పడిపోయింది. ఎందుకంటే ఎనిమిది ఎంపీ స్థానాలు వచ్చినటువంటి బీజేపీ, దీనికి కారణం ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము, అప్పటి ప్రభుత్వము అన్నీ కూడా మాకు ఓట్లు వేయొద్దు, అదే అండి కవిత ఢిల్లీ నుంచి విడుదల కావాలంటే లేకపోతే మన పరిస్థితి అధ్వానంగా ఉంటుందని చెప్పి ఇండైరెక్ట్గా అందరికీ చెప్పడం, ఎనిమిది మంది ఎంపీలు గెలవడం జరిగింది. ఇప్పుడు వీళ్లకు పార్లమెంటులో ఒకరు కూడా లేకపోవడానికి కారణం మీరు చేసుకున్న స్వయంకృత అపరాధమే. మీ ఫ్యామిలీ ఒక్కొక్క అవినీతిని పంచుకున్నారు కాబట్టి వారసత్వం ముఖ్యమంత్రిని తీసుకోవాలనేది, కానీ అవినీతిలో వారసత్వం తీసుకున్నటువంటి మీరు కవిత ఒక సైడు రివర్స్ అయింది. ఎందుకంటే ఆమె వీడి వాళ్ళు అక్కడ తీహార్ జైల్లో పెట్టడం వల్ల ఆమె శివంగిలాగా ఈ యొక్క జాగృతి ప జాగృతిని పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది. ఆమె ఈమెను కూడా రేపో మాపో ఎంక్వైరీకి పిలుస్తారు. ఫోన్ ట్యాపింగ్లో ఇంకా చాలామందిని పిలిచేది ఉంది. మెయిన్ మెయిన్ వాళ్ళని ముందే ఎందుకు పిలుస్తున్నారంటే గవర్నమెంట్ వ్యూహం, పోలీసు వ్యూహం ఎవరికి అర్థం కాని పద్ధతిలో జరుగుతుంది. కేసీఆర్ని పిలవరని కేసీఆర్ ఎక్స్పెక్ట్ చేశాడు. వీళ్ళందరూ పోయి నన్ను పిలిచారు, ఈ క్వశ్చన్ వేశారు, అది వేశారు, ఇది వేశారు అనేటువంటి అంశాన్ని చెప్పినప్పుడు నాకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారు. ఇప్పుడు విచారణకు రాకపోతే ఫస్ట్ సారి ఏదో లెటర్ రాశాడు, రెండోసారి రాకపోతే అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది, జైలు పంపడానికి అవకాశం ఉంది. ప్రజలకు కూడా అర్థమవుతుంది నేను ఆయన దైవాంశ సంభూతుడని, మరో పెద్ద హిట్లర్ అని, లేదా నైజాం పాలకుడని, నేను ఏది చెప్తే అదే తెలంగాణ అని, తెలంగాణ అంటే నేనని, ఈ యొక్క విషయాలన్నీ కూడా ఆయన వంట పట్టించుకొని మొన్న గెలవడానికి రూరల్ అర్బన్ ఏదైతే సిటీ జిల్లాల వారీగా చూసుకుంటే సిటీలో అన్నీ కూడా దాదాపుగా గెలవడం జరిగింది బీఆర్ఎస్. ఎందుకంటే రియల్ ఎస్టేట్ తగ్గిపోతుంది, తర్వాత బిల్డింగులు తగ్గిపోతాయి, రేటు తగ్గిపోతాయి, అది పోతుంది ఇది పోతుంది అని చెప్పేసి ఈ హైదరాబాద్లో అన్ని రకాల రాష్ట్రాల ప్రజలు ఉంటారు, అదేవిధంగా అన్ని జిల్లాలు ఉంటారు. కాబట్టి కేసీఆర్కు భయపడి లేదా బీఆర్ఎస్ బాగా వంతెనలు కట్టినారని, లేదా బాగా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని, బాగా మెయింటెనెన్స్ రైల్వే చేస్తున్నారని, ట్రాన్స్పోర్ట్ను బాగా చేస్తున్నారని చెప్పే ఉద్దేశంతో ఓట్లు వేయడం జరిగింది. కానీ తెలంగాణ వాదులు ఈయన చెప్పిన మాటలను నమ్మి అర్థం చేసుకునే తలకి వాళ్ళకు పది సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళని ఎంత దగా అన్యాయము కుట్రలు చేశారు, ఫ్యామిలీ ఎలా దోచుకున్నది, కూలేశ్వరం అన్ని రకాలైనటువంటిది విడమర్చి రేవంత్ రెడ్డి గారు చెప్పడం వల్ల లేని దానికి పట్టకపోతే పద్నాలుగు రోజులు జైల్లో పెట్టిన ఘనత కూడా కేసీఆర్కు. ఇప్పుడు మీ అందరినీ ఎందుకు వేయకూడదు, మీ మిమ్మల్ని రిమాండ్ ఎందుకు చేయకూడదు అనేటువంటి అంశం కూడా ప్రజల్లో చర్చాగోష్ఠిగా జరుగుతూ ఉంది. మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మళ్ళీ మరొకసారి వీళ్ళందరినీ కూడా విచారణ జరిపి ఇంకా దానికి ఇదంతా జరగడానికి ఈరోజు మన క్వశ్చన్స్ను గమనిస్తే simple questions, B J P and Congress ఒకటని బీఆర్ఎస్ చెప్తుంది, బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఒకటని కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు. ఇంకొక మాట కూడా చెప్తున్నారు కేటీఆర్, కేసీఆర్ మీరు ధర్నా ఎందుకు చేస్తున్నారని అడిగితే, మీరు ఢిల్లీలో సోనియా గాంధీ మీద హెరాల్డ్ కేసు వచ్చినప్పుడు మీరందరూ ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎదురు ప్రశ్న వేస్తున్నారు. వీళ్ళు ఎదురు ప్రశ్నలు పోలీసు వారికి వేయడానికి అవకాశం లేదు, కానీ మీరు వేస్తారు, ఎందుకంటే మీరు మాజీ మంత్రులు కదా, ఏ గలీజ్గా ఎంత తిట్టినారో దాన్ని అంతా కూడా పోలీసు వారు మర్చిపోరు. కానీ హానెస్ట్ అయినటువంటి ఆఫీసర్లు మీరు, మీ ఉద్దేశం వేరు. ఈ యొక్క సిట్ అనేటువంటిది చాలా హానెస్ట్ ఆఫీసర్లను అపాయింట్మెంట్ చేసినారు. ప్రలోభాలకు లొంగడం కానీ ఏ వేరే దానికని లొంగరు. దీని హెడ్ అయినటువంటి వ్యక్తి సిపి గారు చాలా హానెస్ట్, ఆయనకు బాగా చరిత్ర ఉంది. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ప్రతి అంశాన్ని నిగ్గు తేల్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, లేదు జోగనపల్లి సంతోష్ అయినా ఎవరైనా సరే తప్పును తప్పును వెలికి తీయడంలో పోలీసు వారు దిట్ట అనేది మనం గమనించాలి. దీనంతకు కారణాలను గమనించుకుంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డితోటి కుమ్మక్కైపోయి రాజకీయాలు నడిపాడు కేసీఆర్. ఇద్దరు కూడా అక్కడ చంద్రబాబు నాయుడిని అక్కడ అధికారంలో రాకుండా చేశారు. చాలా వ్యూహాత్మకంగా చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వ్యూహాత్మకంగా ఇద్దరిని కూడా రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక కామన్ మెన్ను దృష్టిలో పెట్టుకొని ఆయనకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించారేమో అనేటువంటిది సిబిఎన్ అందిస్తే అందించుండవచ్చు. కానీ కేసీఆర్ చేసినటువంటి రాజకీయాలు చాలా దుర్మార్గము, దుష్టము, నీచము, నికృష్టము. అందువలన రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అన్నట్టు ఇప్పుడు కేసీఆర్ అనేటువంటిది ఎవరు ఆయన వచ్చి ఏది చేయలేదు. ఆయనంతకు ఆయనే ఆయన ఆయన పార్టీని సర్వనాశనం చేసుకోవడానికి ప్రయత్నాలు ఆయన చేసుకున్నాడు. కవితను లిక్కర్ స్కామ్లో ఇరికిచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కాబట్టి కవిత ఒక బాపును మాత్రమే పక్కకు పెట్టి మిగతా అందరినీ పొట్టు పొట్టు పొట్టివాడని, గట్టివాడని రకరకాలైనటువంటి వీళ్ళను ప్రతిపక్షాలు మాట్లాడవలసిన మాటలన్నీ కవిత మాట్లాడుతుంది. ఆమెకు ఉన్నటువంటి విజ్ఞానాన్నంతా అవినీతి మీద చేస్తూ చెప్తా ఉంది. ఆమె అవినీతి చేయనట్లు, భూములు కబ్జా చేయనట్లు, అదేవిధంగా ఈ యొక్క బంగారు తెచ్చుకొని బంగారు కూడా డబ్బులు ఇవ్వనుకొని వాళ్ళ నాన్న పేరు చెప్పి ఇవన్నీ ఆమె చెప్పదు. ఇవి కూడా తీస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి వీళ్ళకి ఇన్ని వేల కోట్లు ఎలా వచ్చినాయి, ఫామ్ హౌస్లు ఎలా వచ్చినాయి, ఆస్తులకు మించిన ఆదాయంకి మించిన ఆస్తుల మీద ఏ విధంగా హర హరేరామును కానీ ఇంకా మిగతా వాళ్ళని ఎలా చేశారో రాజకీయ నాయకులను కూడా that is called public servants అనేది రేవంత్ రెడ్డికి తెలుసు కాబట్టి వాళ్ళను ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అరెస్టు చేయరని వీళ్ళు సంతోషపడుతున్నారు. ఇప్పుడు అరెస్టు చేస్తారేమో నేను నా బాధతోటి రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలు ధరించి రాష్ట్రం అంతా కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక నాయకుడి కోసం మీరు చేయొచ్చు. ఆ నాయకుడు ఈ విధమైన ఫోన్ ట్యాపింగ్, కమిషన్స్, ల్యాండ్స్ ఇవన్నీ చేసిన దాని మీద ఎంక్వైరీ జరుగుతుంటే దాన్ని మద్దతు ఇవ్వవలసినటువంటి కార్యకర్తలు ఈ విధంగా చేస్తున్నారు. భవిష్యత్తులో రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు టీఆర్ఎస్ అని మార్చుకున్న ప్రయోజనం లేదు. తప్పుడు అడుగు వేశారు. ఆ తప్పుడు అడుగులో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయడమే మీకు మైనస్. అదేవిధంగా ఎంతోమందిని తీన్మార్ మల్లన్నను కానీ రఘును కానీ జర్నలిస్టును ఎప్పుడైతే మీరు అరెస్ట్ చేస్తారో మీ పతనం స్టార్ట్ అయింది. ఇక ఎప్పుడైతే మీరు ఎవరిని లెక్క చేయకపోవడం, ప్రగతి భవన్ అంటే మేము మాది మేమే సంపాదించడం, చెరువులను చేసినాం అని అంటే ఒక్క చుక్క నీళ్ళు ఇవ్వలేదనేది ప్రజలందరికీ తెలుసు. కాళేశ్వరం ద్వారా అది ఎత్తిపోయడం, మళ్ళా కిందికి వదిలేయడం, ఇది జరిగేటువంటి ఒకవేళ ఒక అంశం మీరు చెప్పిన దాంట్లో నేను కూడా కొద్దిగా ఏకీభవిస్తాను. మీరు కాలువలు తవ్వుతూ కాలువల ద్వారా నీళ్లు పోయినప్పుడు డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్ ద్వారా రైతులకు నీళ్లు ఇవ్వడం అనేది వాస్తవం. దాంట్లో మీరు చెప్పినటువంటిది ఏంటంటే నీళ్ళు అక్కడ పోతుంటే భూగర్భ జలాలు, it is correct. తాగునీరు సాగునీరు అని మోసం చేసింది కరెక్టు. కానీ ఇప్పటి ప్రభుత్వం అలా చేయడం లేదు. ఏదైతే చెప్తాందో డిపిఆర్ తయారు చేసింది, పబ్లిక్ హియరింగ్ జరిపింది. అదేవిధంగా నారాయణ ప్రాజెక్ట్ ఏదైతే వీళ్ళు అనుకుంటున్నారో పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులకు నాలుగు వేల కోట్లను శాంక్షన్ చేసి దాన్ని పబ్లిక్ హియరింగ్ జరిపి అదేవిధంగా ప్రజలతోటి అందరితోటి చర్చించి కోఆర్డినేషన్ చేసి ప్రాజెక్టును గ్రావిటీ ద్వారా అదేవిధంగా ఆ పైపుల ద్వారా నీళ్లను డిస్ట్రిబ్యూటర్స్ కూడా ఏ ఒక్కటే బారి సెమీ టెన్నిస్లో కట్టడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. Hats off Revanth Reddy. అదేవిధంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు హోంమంత్రి కాబట్టి మేము ఒక రిక్వెస్ట్ అంటే హోంమంత్రిగా మంచి సమర్థత గల వ్యక్తిని మీరు అపాయింట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ మీ దగ్గర ఉంటే విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. చాలామంది మీకు ఉన్నటువంటి ఏ అయితే శాఖలు ఉన్నాయో హోంశాఖను వేరే వాళ్లకు మంచి వ్యక్తికి ఇచ్చి సమన్వయం చేసే ప్రయత్నం చేపించాలని చెప్పి కోరుకుంటూ, ఈ విధంగా తప్పు చేసిన వారు, రూల్ ఆఫ్ లాను వైలేషన్ చేసిన వారు ఎవరైనా జైలు పోక తప్పదు. ఎందుకంటే గతంలో చూసాం, ఇది తప్పదు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణలో గతంలో చేసినటువంటి అధికార దుర్వినియోగం చేసినటువంటి వాళ్లకు శిక్ష తప్పదు అనేటువంటిది ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా శిక్ష పడుతుంది. దాన్ని అవినీతి మీద అదేవిధంగా అన్యాయంగా డబ్బులను పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను ఈ యొక్క బాండ్లను తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వాలు లోకల్ వాళ్లకు కోట్ల కోట్లు విరాళాలు ఈ పార్టీకి ఎవడైనా ఇస్తాడా? ఇది కాదు, బెదిరించి పోలీసుల ద్వారా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసి అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దయచేసి మిత్రులారా, అదేవిధంగా మేధావులారా, ఎవరు కూడా అలాంటి నాయకుల గురించి ధర్నాలు బ్యాడ్జీలు చేసి పోకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే, thank you very much.